హాయ్ ఫ్రెండ్స్, నేను ఇప్పుడు చూపించబోయే ఈ కొండ గురించి కనిగిరి ప్రాంత ప్రజలకి చాలా మంది తెలుసు. ఎందుకంటే ఈ కొండ కనిగిరి టౌన్లోనే ఉన్నది.
కింద నుంచి కొండ చూస్తా స్వామి రోజు. కనిగిరి వచ్చినప్పుడల్లా అనుకుంటా పైన నామాల కాడికి ఎక్కాలి ఎక్కాలి అనుకుంటా. ఈ రోజు ఎక్కాను.
ఈ కొండను కనిగిరి కొండ అని పిలుస్తారు. ఎందుకంటే ఈ కొండ కనిగిరిలోనే ఉన్నది. కనిగిరి టౌన్ నుంచి చూస్తే ఈ కొండ కనబడుతుందండి. కొండ మీద నామాలు అలాగే శివలింగం కూడా ఉంటాయి. ఇప్పుడు మీరు చూస్తున్న శివలింగం పక్కనే స్వామివారి పాదాలు ఉన్నాయని చాలా మంది కనిగిరి కొండ ఎక్కి నామాలు శివలింగం చూసి వస్తుంటారు, కానీ స్వామివారి పాదాలు చూడరు. ఈ వీడియోలో మీకు తెలియజేస్తాను.
వెంకటరమణ గోవింద గోవింద, ఆపద మొక్కుల వాడ అనాథ రక్షక.
ఈ కనిగిరి కొండ గురించి మీకు పూర్తిగా తెలియజేస్తాను. ఈ వీడియోను పూర్తిగా చూడండి. ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తుంటే మన పల్లెటూరు పిల్లల యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Hi friends, welcome back to our YouTube channel Palleturu Pillalu. నేను మీ నాగరాజు. హాయ్ ఫ్రెండ్స్, మనం ఇప్పుడు ప్రకాశం జిల్లా కనిగిరి టౌన్కి వచ్చామండి. కనిగిరి టౌన్కి రాగానే ప్రతి ఒక్కరికి కనిగిరి కొండ కనిపిస్తుంది. అలాగనే కొండ మీద ఉన్న నామాలు కూడా కనపడతాయి. అవి చూడగానే ప్రతి ఒక్కరు కనిగిరి కొండ ఎక్కాలనుకుంటారు. అలాగనే నేను కూడా ఇప్పుడు కనిగిరి కొండ ఎక్కి కనిగిరి కొండ గురించి తెలుసుకొని మీకు తెలియజేయాలనే ఉద్దేశంతో ఈ వీడియో తీస్తున్నాను. ఇంకా మనం ఆలోచన చేయకుండా కొండ మీదకి వెళ్ళి మాట్లాడుకుంటూ కొండ ఎక్కుదాం పదండి. ఈ కనిగిరి కొండ ఎక్కాలనుకున్న ప్రతి ఒక్కరూ కనిగిరి కొండ కింద ఉన్న అయ్యప్ప స్వామి దేవస్థానం దగ్గరకు వచ్చినప్పుడు ఇక్కడి నుంచి మెట్ల మార్గం ద్వారా పైకి వెళ్ళవచ్చని. అలాగనే నేను ఇప్పుడు కొండ కింద ఉన్న అయ్యప్ప స్వామి వారి ఆలయం దగ్గరకు వచ్చానండి. ఇక్కడ నుంచి స్వామివారి ఆలయం పక్కనే దారి ఉందండి. ఈ దారి గుండా పైకి వెళ్ళాలి. ఇప్పుడు స్వాములు వెళ్తున్నారు కదా, ఈ దారి గుండా మనం ఇప్పుడు వెళ్తున్నామండి. ఇక్కడ నుంచి కొంచెం దూరం బాగానే మెట్ల మార్గం ఉంటుంది. ఆ మెట్ల మార్గం ద్వారా కొండ మీదకి వెళ్ళవచ్చును. ఇంకా వెళ్దాం పదండి.
ఇప్పుడే గుడిలో పోతున్నాము.
పొద్దున అక్కడ దాకా పోయిన ఒక్కదాన్ని.
పోయినా చెప్పాలి కదా నువ్వు ఆ మాట.
నేను ఆ స్వామి కన్ని స్వామి పోయి ఆడ దాకా నా వల్ల కాక.
ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇక్కడ నుంచి కొంత దూరం వరకు మెట్లు ఉంటాయండి. ఈ మెట్ల మార్గం ద్వారా కొంత దూరం వెళ్ళొచ్చు, తర్వాత మెట్లు ఉండవు. ఈ కనిగిరి కొండని సిరి సంపదల కొండ, వజ్రాల కొండ అని పిలిచేవారంట. ఎందుకంటే పూర్వం ఈ కనిగిరి కొండలో లోదుర్గంగా స్థావరం చేసుకొని కొంతమంది రాజులు కనిగిరి చుట్టుపక్కల ప్రాంతాల ప్రజలను పరిపాలించేవారంట. అలా కొంతమంది రాజులు లోదుర్గంలో స్థావరం ఏర్పాటు చేసుకొని కనిగిరి కొండను పరిపాలించేవారు. వారిలో యాదవ రాజు అయిన కాటం రాజు గారు, అలాగనే శ్రీకృష్ణ దేవరాయలు వారు కూడా కనిగిరి కొండను పరిపాలించేవారంట.
అలా ఈ కనిగిరి కొండను రాజులు పరిపాలించేటప్పుడు ఈ కొండ మీద కొంతమంది ప్రజలు కూడా నివాసం ఉండేవారంట అండి. అలా రాజుల పరిపాలనలో ఈ కనిగిరి కొండ ఉండేది. కనిగిరి టౌన్ నుంచి కొండ మీద ఉన్న నామాలు చూడగానే ప్రతి ఒక్కరు కొండ ఎక్కాలనుకుంటారు. అలా కొండ ఎక్కేటప్పుడు ఒకరు ఇద్దరు కాకుండా ఐదుగురు ఆరుగురితో కలిసి కొండ ఎక్కేటప్పుడు అక్కడక్కడ కూర్చుని కబుర్లు చెప్పుకుంటూ కొండ మీదకి వెళ్ళొచ్చండి. అలాగనే కొండ మీదకి ఎక్కేటప్పుడు వాటర్ బాటిల్ కూడా దగ్గర ఉంటే మంచిదండి.
స్వామి, ఇంకా టైం ఉంది స్వామి, ఇప్పుడే కొడతావా?
వీడియో తెస్తున్నాను.
ఈ కనిగిరి కొండ సగం ఎక్కామండి. ఈ సగం ఎక్కగానే మెట్లు చూడండి ఎలా ఉన్నాయో. ఇక్కడ నుంచి మెట్లు కొద్ది చిన్న చిన్న మెట్లు ఉంటాయండి. ఇలా మెట్ల మీద ఎక్కుతూ చక్కగా ఉంటుంది. అది కూడా మెట్లు చాలా ధైర్యంగా ఎక్కాలండి ఇక్కడ నుంచి. మనం మెట్ల మార్గం ద్వారా కొండ మీదకి వచ్చామండి. కొండ మీదకి రాగానే ఫస్ట్ మనకి నీటి కుంట కనపడుతుంది. ఈ నీటి కుంటని ఏనుగులు బావి అని పిలుస్తారంట. పూర్వం ఈ ప్రాంతంలో రాజులు పరిపాలించేటప్పుడు ఏనుగుల మీద వాళ్ళు ఈ కొండ మొత్తం తిరిగేవారంటండి. అప్పుడు ఏనుగులు ఉపయోగించేవారు కాబట్టి ఆ ఏనుగులు స్నానం చేయడానికి అనుకూలంగా ఈ కుంటలో నీళ్లు ఉండేయంట. అంతేకాకుండా ఈ ప్రాంతంలో ప్రజలు అప్పుడు నివాసం ఉండేవాళ్ళంట. వాళ్ళ కోసం ఈ నీళ్లు వాడుకోవడానికి కూడా ఉపయోగపడుతున్న ఉద్దేశంతో రాజులు ఈ కొండ మీద ఈ కుంట ఏర్పాటు చేయడం జరిగిందంటండి. ఎప్పుడైనా మీ కొండ మీదకి వస్తే ఈ కుంటను ఒకసారి సందర్శించండి.
రంగయ్య స్వామి, కాలు కడుక్కో ఒకసారి. ఇప్పుడు మీరు చూస్తున్నది కొండ మీద ఉన్న నామాలు అండి. ఇవేనండి ఆ నామాలు. 10 అడుగుల పైనే ఉన్నాయని ఈ నామాలు. కింద నుంచి చూస్తే చాలా చిన్నవిగా ఉన్నాయి, కానీ కొండ మీదకి వచ్చినప్పుడు చాలా పెద్దవి ఉన్నాయని ఈ నామాలు. ఈ గోవింద నామాలతో పాటు ఒక త్రిశూలం కూడా ఉన్నదండి పక్కన. ఒకసారి చూడండి ఎలా ఉందో, చాలా అద్భుతంగా ఉందండి కొండ మీద ఇవి చూస్తుంటే. మీరు ఎప్పుడైనా కొండ ఎక్కినప్పుడు ఈ నామాలు చూడండి, చాలా అద్భుతంగా ఉన్నది కనిగిరి కొండ మీదన. కనిగిరి కొండ మీద గోవింద నామాలతో పాటు త్రిశూలం కూడా నిర్మించడం జరిగినదండి. అలాగే గోవింద నామాల ముందు శివలింగం కూడా నిర్మించడం జరిగినది. కొండ కింద నుంచి చూసినప్పుడు ఈ చూడగానే చాలా అద్భుతంగా కనిపిస్తుంటాయండి. అలా పైకి రాగానే ఇంకా అద్భుతంగా ఉన్నాయండి ఈ పైన కొండ మీద.
అంతేకాకుండా ఆంజనేయులు స్వామి కొండ మీదకి ప్రతిరోజు సాయంత్రం 5 గంటల తర్వాత కొండ మీద ఎక్కి గోవిందనామాల దగ్గర కర్పూరం వెలిగించి అలాగనే శివలింగం దగ్గర అఖండ జ్యోతి వెలిగిస్తారంటండి. ప్రతిరోజు సాయంత్రం 5 గంటల నుంచి అతను ఒక్కడే పైకి ఎక్కి కిట్ట వెలిగించి చేస్తారంట 5 సంవత్సరాల నుంచి. ఒక్కసారి చూడండి స్వామివారు ఎలా చేస్తున్నారు శివలింగం ముందు ఆ నూనె పోసి అఖండ జ్యోతి వెలిగిస్తారంటండి అక్కడ. అలాగే అఖండ జ్యోతి పక్కనే స్వామివారి పాదాలు ఉన్నాయండి. స్వామివారి పాదాల మీద రంగు పూశారు. ఒక్కసారి చూడండి ఎలా ఉందో. ఈ అఖండ జ్యోతి పక్కనే ఉంటుందండి స్వామివారి పాదాలు. రంగు పూశారు కదా, అదేనండి స్వామివారి పాదాలు. స్వామివారు ఒత్తి పెడుతున్నారండి. ఒక్కసారి చూడండి ఎలా ఉందో. అలా స్వామివారు ఆంజనేయ స్వామివారు ప్రతిరోజు ఇట్లా పై కొండ మీదకి వచ్చి అఖండ జ్యోతి వెలిగిస్తారంటండి. ఈరోజు మాకు అదృష్టం ఉండబట్టి ఈరోజు మా స్వామి కనబడంతో స్వామివారితో ఈరోజు కొండ మీదకి వచ్చి స్వామివారి వెలిగించి అఖండ జ్యోతిని దర్శనం చేసుకుంటున్నాం. అలాగనే మీరు కూడా ఈ అఖండ జ్యోతిని దర్శనం చేసుకోండి, మీరు కూడా పుణ్యం కలుగుతుంది. నేను ఎప్పటి నుంచో కొండ మీదకి వెళ్ళి నామాలు దర్శనం చేసుకుందామని అనుకుంటూనే ఉన్నాను. నాకు ఎప్పుడు కుదరలేదు. ఈరోజు డేర్ చేసి నా కొండ దగ్గర రాగానే ఆంజనేయ స్వామి వారు మాకు కనబడ్డారు. ఆ స్వామితో పాటు మేము కొండ మీదకి వచ్చామండి. కొండ మీదకి రాగానే స్వామివారు అఖండ జ్యోతి వెలిగిస్తాను చూస్తావా అన్నగానే చూస్తాను స్వామి అన్నాను. అలాగే నేను కొండ మీదకి వచ్చాను. స్వామివారు అఖండ జ్యోతి వెలిగించారు. మీరు కూడా ఒకసారి దర్శనం చేసుకోండి. ఈ అఖండ జ్యోతి శివలింగం ముందే ఉంటుంది అండి. ఒకసారి చూడండి శివలింగం ముందు అఖండ జ్యోతి. అలాగనే అఖండ జ్యోతి పక్కనే రంగు పూశారు కదా, ఇయేనండి స్వామివారి పాదాలు. అలా మేము స్వామివారి పాదాలు, అఖండ జ్యోతి, శివలింగము, గోవిందనామాలు, శివుడి త్రిశూలం చూసి దర్శనం చేసుకున్నాము. అలాగే మీరు కూడా ఈ వీడియో ద్వారా స్వామివారి పాదాలు, అఖండ జ్యోతి, శివలింగం, గోవిందనామాలు దర్శనం చేసుకోండి.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద, ఆపద మొక్కులవాడ అనాథ రక్షక గోవింద గోవింద, వడ్డీ కాసులవాడ వైకుంఠవాస గోవింద గోవింద, అడుగడుగు దండాలవాడ గోవింద గోవింద. అందరి కోసం దీపం వెలిగిస్తున్నాం కనిగిరి కొండపైన. మీరందరూ పాలు పంచుకోవాలి. చక్కటి బాగాన అందరూ దండం పెట్టుకొని అందరూ బాగా దేవుడి నామం కనపడేలాగా దయచేయండి.
ఎప్పటి నుంచి పెడుతున్నారు స్వామి దీపం వెలుగుతా?
గత 5-6 ఏళ్ల నుంచి పెడుతున్నాను. మీ కనిగిరి కొండపైన మీరందరూ కలిసి సహకరించి ఆ నాయనకి వెలుగు తెద్దాం. మీరందరం కలిసి, అందరు ఆశాదోతులే, అందరూ పాలు సభ్యులే, మీరందరూ కావాలనుకుంటున్నాను నేను. మీ ఇట్లు మీ పట్టపురాజు ఆంజనేయులు.
కింద నుంచి కొండ చూస్తా స్వామి రోజు. కనిగిరి వచ్చినప్పుడల్లా అనుకుంటా పైన నామాల కాడికి ఎక్కాలి ఎక్కాలి అనుకుంటా. ఈ రోజు ఎక్కాను. పక్కన శివాలయం కూడా కొత్తది కట్టించారు.
శివలింగం.
శివలింగం కట్టించారు. పోతే వెంకటేశ్వర స్వామి నామాలు పక్కన శివలింగ శివ త్రిశూలం ఉంది. ఈ ఒక స్వామి వచ్చి దీపం వెలిగిద్దాం, ఈ స్వామి దీపం వెలిగిద్దాం రమ్మని చెప్పనంటే అంజి స్వామి వచ్చాను స్వామి, దీపం తోడుకు వచ్చాను, చూశాను, బ్రహ్మాండంగా.